Friends, ఇవాళ నేను ఒక మంచి స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి Sankranti special Telangana style sakinalu. ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి కదండి. తింటుంటే ఎన్ని తిన్నామో తెలియకుండానే తినేస్తాము. చాలా సూపర్గా ఉంటాయి, నోటికి మంచి రుచినిస్తాయి. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ సకినాలను ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఈ sakinalu రెడీ చేసుకోవడానికి చూపించిన లోటతో ఒక లోట బియ్యం వేసుకున్నాను. కేజీకి కొంచెం తక్కువ ఉంటాయి. బియ్యం వేసుకున్న తర్వాత దానిలో వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. అలా కడిగిన తర్వాత దానిలో వాటర్ వేసుకొని ఒక నాలుగైదు గంటల సేపు నాననిస్తే సరిపోతుంది. చూసారా బియ్యం ఎంత చక్కగా నానిపోయాయో. దానిలోని వాటర్ని వేరు చేసుకోవాలి. అంటే ఒక చిల్లులున్న బుట్టలో ఈ బియ్యం వేసుకుంటే దానిలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేస్తుంది. వేసుకున్న తర్వాత ఈ బుట్టని ఇలాగే ఉంచాలి. ఇలాగే ఉంచడం ద్వారా బియ్యం నుండి వాటర్ సపరేట్ అయిపోతాయి. ఒక ఐదు పది నిమిషాలు ఇలాగే ఉంచిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ని ఫ్లోర్ పైన కానీ లేదంటే టేబుల్ పైన కానీ వేసుకొని బుట్టలో ఉన్న బియ్యాన్ని ఇందులో వేసుకొని ఇలా చూపించిన విధంగా ఆరబెట్టుకోవాలి. ఎండలో కాకుండా ఇంట్లోనే ఫ్యాన్ వేసుకొని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఒక రెండు గంటలు ఆరితే సరిపోతాయండి. అప్పుడప్పుడు ఇలా నేర్పుకుంటూ ఉండాలి. నేర్పడం ద్వారా బియ్యం అనేది తొందరగా ఆరిపోతాయి. మనకి ఇక్కడ బియ్యం ఆరిపోయాయి. అలా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో కొన్ని బియ్యం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే ఈ పిండి గిన్నెలో పట్టించుకోవచ్చు, లేదంటే ఇలా కొన్ని తీసుకున్నట్లయితే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కొన్ని తీసుకున్నాను కాబట్టి మిక్సీలో వేసి పిండిని పట్టుకుంటున్నాను. ఇలా కొన్ని కొన్ని మిక్సీలో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకుంటే మనకి పిండి మెత్తగా వస్తుంది. ఇలా పట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని అందులో ఒక జల్లెడను పెట్టుకొని మనం పట్టుకున్న పిండిని అందులో వేసుకొని జల్లించుకోవాలి. చూడండి, పిండి ఇక్కడ తడి బియ్యం వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అది ఉండలు కట్టిపోయింది కదా. అలా ఉండలు కట్టకుండా ఉండడానికి నేను ఒక చిన్న టిప్ చెప్తాను. దానిలో ఒక స్పూన్ వేసుకొని జల్లించుకున్నట్లయితే ఉండలు కూడా ఈవెన్గా ఉండలు లేకుండా వస్తుంది. చూసారా, పెద్ద పెద్ద గడ్డల్లాగా ఉన్న ఉండల్ని కూడా మనం ఇలా స్పూన్ వేసుకొని జల్లించుకోవడం ద్వారా పిండి అనేది చక్కగా వచ్చేసింది. దీనిలో చాలా రవ్వ వచ్చేసింది. ఈ రవ్వను మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని జల్లించుకుంటే సరిపోతుందండి. మిగిలిన బియ్యం కూడా వేసుకొని ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలి.
ఆరబెట్టుకొని చేసుకుంటే sakinalu చాలా క్రిస్పీగా వస్తాయి. మనం ప తడిపిండి మీద అలాగే చేసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి కాబట్టి పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. అలా ఆరిన తర్వాత అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వేసుకున్నాను, సరి చూసుకొని మీరు వేసుకోవాలి. త్రీ టీ స్పూన్ నువ్వులను వేసుకోవాలి. ఈ సకినాలలో నువ్వులు, వాము ఎక్కువ తీసుకుంటే చాలా బాగుంటుంది. వాము కంటే నువ్వులను ఎక్కువ తీసుకుంటే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వాముని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా నులిమి వేసుకోవడం ద్వారా దాని ఫ్లేవర్తో sakinalu చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు టేస్టీగా ఉండే క్రిస్పీగా కరకరలాడే sakinalu రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత చేయితో ఒకసారి బాగా కలుపుకొని అందులో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని రెడీ చేసుకోవాలి. లూజ్గా ఉండకూడదు, అలాగని బాగా టైట్గా ఉండకూడదు. మనం జార విడిస్తే జారేలాగా ఉంటే మనకి sakinalu పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ టిప్స్తో చేశారనుకోండి, మీకు కూడా చాలా బాగా కుదురుతాయి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ప్రతి ఒక్కరింట్లో ఇవి ఉంటాయి కదా, బియ్యం, నువ్వులు, వాము, వీటన్నిటితో ఒకసారి ఇది ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా కుదురుతుంది. వాటర్ని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి యాడ్ చేసుకుంటే లూజ్ అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత లూజ్ అయినట్లయితే ఆ పిండిని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుంటే పిండిలోని వాటర్ని కాటన్ క్లాత్ తొందరగా అబ్జర్వ్ చేసుకొని అది గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలా చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలి. చూసారా, ఇలా పట్టుకొని చూస్తే మనకి sakinalu చుట్టుకోవడానికి వీలుగా ఉండాలి. ఇలా చెక్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఫస్ట్ మన చేయిని వాటర్లో ముంచి పిండిని తీసుకోవాలి. పిండిని కొంచెం కొంచెం చేతిలో తీసుకొని ఇలా చుట్టుకోవాలి. కొంచెం పిండిని చేతిలో తీసుకొని ఇలా వేళ్ళతో తిప్పుకుంటూ చుట్టినట్లయితే మనకి sakinalu చాలా బాగా వస్తాయి. ఇలా చూపించిన విధంగా చుట్టుకోవాలి. చూడండి ఎంత సన్నగా ఎంత బాగా వచ్చాయో. వేళ్ళని తిప్పుకుంటూ పిండిని వదలాలి. అలా వదలకపోతే పిండి సాగినట్లయి మనకి ఇలా సన్నగా ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నగా వచ్చేస్తుంది. కాబట్టి వేళ్ళతో తిప్పుకుంటూ కొంచెం కొంచెం పిండిని వదులుకుంటూ వేళ్ళతో తిప్పుకోవాలి. అలాగైతే చుట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. లావుగా కాకుండా ఇలా సన్నగా చుట్టుకున్నట్లయితే కాల్చుకున్నప్పుడు చక్కగా కాలిపోతాయి, క్రిస్పీగా వస్తాయి. అదే మందంగా వేసుకుంటే సరిగా కాలవు కాబట్టి కొంచెం సన్నగా ఇలా చూపించిన విధంగా రెడీ చేసుకోవాలి. ఈ సకినాలను చుట్టుకునే ప్రతిసారి చేతిని తడి చేసుకొని మనం కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా చుట్టుకోవాలి. చుట్టుకోవడం వచ్చినట్లయితే సకినాలను చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఆరనివ్వాలి. అవి బాగా ఆరితేనే మంచిగా క్రిస్పీగా కాలుతాయి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు విడివిడిగా వస్తాయి. ఒకవేళ ఆరనట్లయితే ఒకదానికొకటి అతుక్కుంటుంది. ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. సకినాలని ఇలా బట్ట పైన వేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం వీటిని ప్లేట్స్తో తీసుకొని బాండీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత చిల్లుల గరిటెతో తిప్పుకుంటూ రెండో వైపు తిప్పుకోవాలి. ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోకూడదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుండి సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కువ ఆయిల్ని పీల్చుకోదు, మనకి సింపుల్గా అయిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత చిల్లుల గరిటెతో తిప్పుకుంటూ రెండో వైపు తిప్పుకోవాలి. ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోకూడదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, కరకరలాడే simple and tasty sakinalu ready అయిపోయాయి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. వాము నువ్వుల ఫ్లేవర్తో ఈ sakinalu చాలా సూపర్గా ఉంటాయి. తింటుంటే తినాలనిపిస్తుంది. ఎన్ని తిన్నామో కూడా తెలియకుండా తినేస్తాము. ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, మీకు కూడా చాలా బాగా కుదురుతాయి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం పిండిని మిక్సీ పట్టిన తర్వాత లేదంటే పిండి గిన్నెలో ఆడించుకున్న తర్వాత ఆ పిండిని కొద్దిసేపు ఆరబెట్టాలి. ఆరబెడితే మనకి sakinalu అనేది చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.